హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని స్టాక్స్ గురించి తెలుసుకుందాం. ఆ స్టాక్స్ రీసెంట్గా కొన్ని కాంట్రాక్టులను, అలాగే కొన్ని స్టాక్స్ వచ్చేసరికి ఏంటంటే సస్పెన్షన్ జరగడం కూడా జరిగింది. అవి వాటి వల్ల ఆ స్టాక్స్లో ఉన్న నెగిటివిటీ ఏంటి, పాజిటివిటీ ఏంటి చూద్దాం. అదేవిధంగా ఆ స్టాక్స్ ఏ విధంగా గత కొంతకాలం నుంచి పర్ఫార్మెన్స్ ఇస్తుందో కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ ఫస్ట్ స్టాక్ వచ్చేసరికి Garden Research Ship Builders and Engineers Limited. ఇది ఒక పిఎస్సి స్టాక్ అనమాట. అంటే గవర్నమెంట్ రిలేటెడ్గా, సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్గా ఒక పిఎస్సి స్టాక్. ఇది Ship Builders and Engineers Limited అంటే ఇది షిప్పింగ్ రిలేటెడ్గా డిఫెన్స్కి సంబంధించిన, నేవీకి సంబంధించిన ఒక ప్రోడక్ట్స్ కానీ, అలాగే వాటి రిలేటెడ్గా షిప్పింగ్ రిలేటెడ్గా కూడా ఈ స్టాక్ అనేది మంచి బజ్ క్రియేట్ చేయడం జరిగింది. రీసెంట్గా ఏమైందంటే ఒక కాంట్రాక్ట్ అయితే వీళ్ళు సైన్ చేయడం జరిగింది. Garden Research Ship Builders and Engineering Limited company has signed one contractor construction and delivery multipurpose vessels 7,500 DWT each. వీటి రిలేటెడ్గా ఒక కాంట్రాక్ట్ అయితే సైన్ చేయడం జరిగింది. దానివల్ల ఈరోజు స్టాక్ 105 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 6.43% అయితే రైజ్ అయ్యటం జరిగిందనమాట. 6.43% ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇవ్వటం జరిగింది. సో ఒకసారి అదేంటో కూడా ఇప్పుడు చూద్దాం న్యూస్ కూడా. GRSE secures export order worth $52 million from German company for commercial vessels. ఏదైతే కమర్షియల్ వెజల్స్ ఉంటాయో వాళ్ళు జర్మన్ కంపెనీ నుంచి $54 million exports order అయితే వాళ్ళు దక్కించుకోవడం జరిగింది. Defence PSU Garden Research Ship Builders and Engineerings GRSE Limited and Saturday signed an agreement with Karsten Rehed Ship Makers and Reederei GmbH and Company KG, Germany based shipping company, for the construction and delivery of 4 multi-purpose cargo vessels. 4 multi-purpose cargo vessels అయితే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయడానికి అయితే ఒక contract. This contracted value around $54 million is set to be completed within 33 మంత్స్లో కంప్లీట్ చేస్తామన్నట్టుగా the official statement GRSE indicated that there is an option for building an additional 4 ship in the future. Next అడిషనల్గా ఫ్యూచర్లో ఇంకో 4 కూడా చేయడానికి అవకాశం. These vessels will each measures 120 meters in length and 17 meters in width. 120 మీటర్ల లెంగ్త్లోను 17 మీటర్స్ విడ్త్లో capable of carrying 7,500 metric tons of cargo. 7,500 metric tons కార్గోని carry చేసుకునే క్యాపబుల్ ఉన్న వెజల్స్ని అయితే తయారు చేయడానికి వీళ్ళు కాంట్రాక్ట్ మీద ఓకే చేసుకున్నారు. దీనివల్ల ఈరోజు సెషన్లో ఈ స్టాక్ మంచి పాజిటివ్ అయితే బజ్ అయింది. ఇది లాస్ట్ 5 డేస్లో గమనించుకున్న 3 రూపీస్ నెగిటివ్ రిటర్న్స్తో -18%, 0.18% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ 1 మంత్లో అయితే 290 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 19.89% రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ 6 మంత్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి 100% 877 రూపీస్ ఇంక్రీజ్ అయింది. 6 మంత్స్లో 100% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్న 876 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 100%. అలాగే లాస్ట్ 1 ఇయర్లో గమనిస్తే అప్ టు 2063 జూన్లో 1159 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 196% రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో గమనించినట్లయితే 1315% రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది ఇన్వెస్టర్స్కి. 1 ఇయర్లో వచ్చేసరికి 196%, 5 ఇయర్స్లో వచ్చేసరికి 1315%, మ్యాక్స్లో వచ్చేసరికి 1648 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 1625% అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఈరోజు మేజర్గా ఈ కాంట్రాక్ట్ వల్ల $54 మిలియన్ కాంట్రాక్ట్ వలన USD dollars వల్ల ఈరోజు స్టాక్ అయితే మంచి బజ్ క్రియేట్ చేయడం జరిగిందనమాట. ఈ స్టాక్ని ఫోకస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి bliss gvs Pharma limited. ఇది ఒక small cap stock. Market capital వచ్చేసరికి జస్ట్ 1.9 క్రోర్స్, అంటే 1009 క్రోర్స్. 52 వీక్స్ వచ్చేసరికి 149 రూపీస్. మార్కెట్ ఈరోజు ఓపెనింగ్ నుంచి పాజిటివ్లో ఓపెన్ అయిన ఈ స్టాక్ సడన్గా ఫాలో అయింది. ఆ తర్వాత మళ్ళీ జస్ట్ పాజిటివ్లో జస్ట్ 0.08 పైసా అప్ అయి 0.077% మీద ఇది క్లోజ్ అవడం జరిగింది. దీనికి వచ్చేసరికి news received order for suspension of FDA licence issued to company's tablet division of manufacturing unit located at Palghar for 5 days. 5 days రిలేటెడ్గా సస్పెన్షన్ చేయడం జరిగింది. In the month of August 2024, that is from 16/8/2024 నుంచి 20th/8/2024 for violation of provisions under Drugs and Cosmetics Act. Violation అయినందుకు ఆ యాక్ట్ ఏంటంటే Drugs and Cosmetics Act violation కింద ఈ స్టాక్కి ఒక 5 డేస్ అయితే సస్పెన్షన్ చేయడం జరిగింది. అది 16th August 2024 నుంచి 20th August 2024 వరకు. సో ఇందులో ఎవరైతే హోల్డింగ్ చేసుకుంటున్నారో కొంచెం ఈ స్టాక్స్తో కొంచెం జాగ్రత్త, ఎందుకంటే దీని రిలేటెడ్గా సస్పెన్షన్ ప్లస్ ఇది ఒక small cap stock అవ్వటం వల్ల ఏ నెగిటివిటీ వచ్చినా కూడా చాలా సడన్గా ఫాలో అవటం కూడా స్మాల్ క్యాప్ స్టాక్స్లో బాగా జరుగుతుంది. అంటే రిస్క్ ఎక్కువగా ఉన్న స్టాక్స్ ఇలాంటివన్నీ. సో ఈరోజు సెషన్ క్లోజ్ అయ్యేసరికి జస్ట్ పాజిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. లాస్ట్ 5 డేస్లో చూసుకున్న నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ 1 మంత్లో కూడా -2.53% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అలాగే 6 మంత్స్లో చూసుకున్నా కూడా -17% నెగిటివ్ రిటర్న్స్లో క్లోజ్ అయింది. లాస్ట్ 1 ఇయర్లో 27% అయితే పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ 5 ఇయర్స్లో 32% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. మ్యాక్స్లో చూసుకున్నా కూడా 160% అయితే పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది అప్ టు 2010. సో ఇందులో హోల్డ్ చేసుకున్న వాళ్ళు న్యూస్ను కూడా అప్డేట్గా ఉంటూ ఆ స్టాక్స్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. small cap stocks ఎప్పుడైనా సరే ఎంత మార్కెట్ వాలటాలిటీలో ఎంత ఫాస్ట్గా ఉంటాయో చిన్న నెగిటివ్ న్యూస్ వచ్చినా కూడా అదే విధంగా చాలా స్పీడ్గా డౌన్ అవటానికి కూడా ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి జెన్సిస్ ఇంటర్నేషనల్ కార్పొరేషన్ లిమిటెడ్. ఈ జెన్సిస్ ఇంటర్నేషనల్ కార్పొరేషన్ లిమిటెడ్ ఈరోజు వచ్చేసరికి టోటల్గా పాజిటివ్లో రన్ అయ్యి లాస్ట్ 1 అవర్లో జస్ట్ నెగిటివ్లో 9 రూపీస్ డౌన్ అయ్యి 1.58% డిక్లైన్ అవటం జరిగింది. దీంట్లో కూడా ఒక న్యూస్ ఉంది, ఆ న్యూస్ రిలేటెడ్గా అప్డేట్ కూడా చూద్దాము. జెన్సిస్ ఇంటర్నేషనల్ వాళ్ళు set to launch its AI power maps, అంటే మొబైల్లో ఏఐ పవర్ మ్యాప్స్ అనేది mapping company Genesys International is schedule to launch on Monday its AI powered navigation maps for the mobility markets with 5 products hitting the shelves. The company listed the National Stock Exchange and Bombay Stock Exchange is due to make its customary filing on Monday. So ఫైలింగ్స్లో వీళ్ళు అప్డేట్ చేయడం జరిగింది. ఎన్ఎస్సి వచ్చి బిఎస్సిలో కూడా వీళ్ళు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్గా పవర్డ్ నావిగేషన్ మ్యాప్స్ అనేది మొబిలిటీ మార్కెట్లోకి తీసుకురావడం జరుగుతుందని చెప్పారు. దీనివల్ల కొంచెం పాజిటివ్లో ఓపెన్ అయిన మార్కెట్ ఈరోజు వాలటాలిటీలో నెగిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. Just Genesys International Corporation Limited కూడా ఈరోజు సెషన్లో అయితే 10 రూపీస్ నియర్లీ నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అలాగే లాస్ట్ 5 డేస్లో చూసుకున్న 76 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 14% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో 69 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 13% రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో సేమ్ 13%, 44% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. 186 రూపీస్ ఇంక్రీజ్ అయింది లాస్ట్ 6 మంత్స్లో. ఇయర్ టు డే చూసుకున్నా కూడా 39.78% రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. 171 రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 1 ఇయర్లో 284 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 89.61% రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో 527 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 707%. 1 ఇయర్కి వచ్చేసరికి 89% ఇస్తే లాస్ట్ 5 ఇయర్స్లో 707% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. మ్యాక్స్లో చూసుకున్న అప్ టు 2003 నుంచి 1923% అయితే రిటర్న్స్ ఇవ్వటం జరిగింది ఈ స్టాక్.
నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి welspun speciality solutions. ఈ welspun speciality solutions కూడా ఒక ఆర్డర్ రావటం అయితే జరిగింది. Company has been notified as a L1 bidder by BHEL, Bharat Heavy Electronics Limited ఉంది కదా, దాని రిలేటెడ్గా ఒక ఆర్డర్ రావడం జరిగింది. దానివల్ల ఈరోజు స్టాక్ నియర్లీ 11.60% వన్ డేలో ఇంక్రీజ్ అయ్యి 4.39 రూపీస్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. ఒకసారి న్యూస్ ఏంటో చూద్దాం. Welspun Speciality zooms over 17% on bagging ₹117 crores order from BHEL. BHEL నుంచి ఆర్డర్ రావటంలో 117 క్రోర్స్ ఆర్డర్ వల్ల 17% వరకు welspun speciality solutions అనేది ఇంక్రీజ్ అవటం అనేది జరిగిందని చెప్తున్నారు. దాని రిలేటెడ్గా న్యూస్ అప్డేట్ చేయడం జరిగింది. ఇక్కడ Welspun Speciality shares rally, share Welspun Speciality Solutions soared as much 17.36%, hit intraday high 44 rupees 40 paisa per share on Monday, June 24. The uptick share price came after the company announced that it has been notified as the lowest bidder L1 by Bharat Heavy Electronics Limited BHEL Tiruchi for supply seamless stainless steel boiler tubes for NTPC Talcher 2x 660 megawatt super critical thermal power project. So ఈ రెండింటి వల్ల, ఈ ఆర్డర్స్ వల్ల ఏంటంటే ఈరోజు సెషన్లో నియర్లీ 11% ఈ స్టాక్ అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. In exchange filing, Welspun Speciality said, "We are pleased to inform that Welspun Speciality Solutions Limited WSSL has been notified L1 bidder by Bharati Heavy Electronics Limited BHEL Tiruchi for supply of seamless stainless steel boiler tubes for National Thermal Power Corporation NTPC Talcher 2x 660 million megawatts super critical power projects. So ఈరోజు సెషన్లో ఈ కాంట్రాక్ట్ అయితే రావటం వల్ల టోటల్ సప్లై కాంట్రాక్ట్ వాల్యూ వచ్చేసరికి 117 క్రోర్స్. ఈ కాంట్రాక్ట్ దక్కడం వల్ల welspun speciality solutions limited అనేది 11.60% ఈరోజు ఇంక్రీజ్ అయ్యి, అదే ఇంట్రాడేలో వచ్చేసరికి 17% వరకు ఇంక్రీజ్ అయింది. సో 42 రూపీస్ 22 పైసా దగ్గర ఈరోజు క్లోజ్ అయింది 11% ఇంక్రీజ్లో. అలాగే లాస్ట్ 5 డేస్లో వచ్చేసరికి 9% ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో చూసుకున్నట్టయితే మనకి 12% ఇంక్రీజ్ జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 5% రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్న 5% రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్లో 55% రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో 223. ఇక్కడ చూసుకున్నా కూడా వన్ ఇయర్కి వచ్చి 55, లాస్ట్ 5 ఇయర్స్లో 223% రిటర్న్ ఇవ్వడం జరిగింది. మ్యాక్స్లో కూడా 322% రిటర్న్ అయితే జరిగింది అప్ టు 2002 నుంచి. ఇది 2002 క్రోర్స్ ఉన్న మార్కెట్ క్యాపిటల్ 2000 కోట్లు మాత్రమే. 52 వీక్స్ హై వచ్చేసరికి 46 రూపీస్, నియర్లీ హైలో ఉంది.
52 వీక్స్ లో వచ్చేసరికి 25 rupees 85 paisa. So high వచ్చేసరికి 46 రూపీస్, లో వచ్చేసరికి 25 rupees 85 paisa. 2000 crores small cap stock. So ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.